Hi listeners, welcome to Sumadhura audio stories. తోడొకరుండిన అదే భాగ్యము. ఈ కథ రచించిన వారు డాక్టర్ సుధీర్ గారు. రాజీవ్ కూతురు మానస పన్నెండో తరగతి బోర్డు ఎగ్జామ్లో తొంభై నాలుగు శాతం మార్కులు సాధించింది. ఆ ఆనందంలో సాయంత్రం పెద్ద పార్టీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. రాజీవ్ ఆ పార్టీకి హాజరయ్యేందుకు మధ్యాహ్నం రెండు గంటలకే బెంగళూరు నుండి హైదరాబాద్ చేరుకున్నాడు. అతను తన మాజీ భార్య నవ్య, వర్తమాన భర్త సునీల్ డ్రాయింగ్ రూంలో అడుగుపెట్టగానే అక్కడి వాతావరణం సీరియస్గా ఉందని గ్రహించాడు. కూతురు మానసను ప్రేమగా గుండెలకు హత్తుకున్నప్పుడు ఆమె మనసులో ఏదో మదన పడుతోందని గ్రహించాడు. నవ్య కోపంగా ఉంది. సునీల్ చిరాగ్గా కనిపించాడు. కొద్దిసేపు ఫార్మల్ టాక్ పూర్తయిన తర్వాత, మనిద్దరం కొంచెంసేపు అలా బయట తిరిగొద్దామా అని కూతుర్ని అడిగాడు. మానసను బయటికెందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావు? నవ్య కోపంతో రుసరుసలాడింది. తనకి ఇష్టమైన గిఫ్ట్ ఇప్పించాలని సమాధానం చెప్పాడు రాజీవ్. నాన్నా, నాకు ఒంట్లో బాగోలేదు, మీకేది బాగా అనిపిస్తే అదే తీసుకురండి అంటున్న మానస కళ్లల్లో కన్నీళ్లు పొంగుకొచ్చాయి. తనకి నాతో వెళ్ళొద్దని చెప్పావు కదూ అంటూ రాజీవ్ నవ్య వైపు కోపంతో కొరకొరా చూశాడు. అర్థంలేని మాటలు మాట్లాడి నా మనసు పాడు చేయకండి, నేనెందుకు వెళ్ళొద్దని చెప్తాను వ్యంగ్యంగా అంది నవ్య. నా కూతురి మనసులో నా గురించి అంతా విషం నింపుతున్నావని నాకు తెలీదా? నాకలా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు మా ఇద్దరినీ చితకబాదిన విషయం తనకింకా జ్ఞాపకముంది. ఇకనైనా నీ అబద్ధపు పిచ్చివాగుడు కట్టబెట్టు కోపంతో అరిచాడు Rajeev. Please don't create a scene dad, తీవ్రమైన కోపంతో చూస్తూ ఏడుపు స్వరంలో అంది మానస. నువ్వు కూడా మీ అమ్మ ధోరణితో మాట్లాడడం మొదలుపెట్టావా? సరే, నేను సాయంత్రం పార్టీకి రాను అంటూ తన నిర్ణయాన్ని వినిపించి బయటకు నడిచేందుకు లేచి నిల్చున్నాడు రాజీవ్. నాన్న, మీరు పార్టీకి తప్పకుండా రావాలి ప్లీజ్ అంటూ మానస ఎక్కిళ్లు పెడుతూ ఏడవసాగింది. అందరినీ బాధపెట్టి ఏడిపిస్తే కాని ఏ పని చేయడానికి సిద్ధపడరా మీరు? నవ్య ఏమాత్రం వెనక్కి తగ్గకుండా దెప్పి పొడిచింది. నవ్య మాటలు పట్టించుకోకుండా, మరోసారి కంగ్రాచులేషన్స్ మానస, ఇక మీదట కూడా ఇలాగే కష్టపడి శ్రద్ధగా చదువు అంటూ రాజీవ్ మరోసారి కూతుర్ని గుండెలకు హత్తుకొని నవ్య వైపు చూడకుండానే బయటికి వచ్చేశాడు. తీవ్రమైన కోపంతో కన్నీళ్లు నిండిన కళ్లతో రాజీవ్కి ఏమీ కనబడకుండా ఉంది. ఇంటి గేటు బయటికి వచ్చి ఎడమవైపు మళ్లీ మానస టీచరు సుమా నడిపిస్తున్న స్కూటీని ఎదురెళ్లి ఢీకొట్టాడు.
అసలే కోపంతో రగిలిపోతున్న రాజీవ్ కాలికి దెబ్బ తగిలి తీవ్రమైన నొప్పి కలగడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. కళ్ళు కనిపించదా, గుడ్డిదానివా అని విపరీతమైన కోపంతో అరిచాడు. మీరే పరధ్యానంలో వస్తున్నారు. నేను గట్టిగా బ్రేక్ వేసి ఆపి ఉండకపోతే ఇంకెంత దెబ్బ తగిలి ఉండేదో అంటున్న సుమ రాజీవ్కి దెబ్బ గట్టిగా తగలకపోయినా కంగారు పడింది. నాకు దెబ్బ గట్టిగా తగిలి ఉంటే నీ తల పగలగొట్టకపోదునా? బండి నడిపే తెలివుండదు, కానీ అది వేసుకుని రోడ్డు మీదకొచ్చేస్తారు. సారీ, అయినా ఇరవై ఏళ్లు గడిచినా ఇప్పటికీ ఎలాంటి మార్పు లేదు అంటున్న సుమ పెదవుల మీద చిరునవ్వు విరిసింది. అంటే ఏంటి మీ ఉద్దేశం? మీరు ఇప్పటికీ ముక్కోపిగానే ఉన్నారు అంది సుమ. నేను మీకు తెలుసా? చాలా బాగా తెలుసు. కానీ నేను నిన్ను గుర్తుపట్టలేకపోతున్నాను అన్నాడు రాజీవ్. నేను మీ ఇంటికి వచ్చే రోజుల్లో కాంటాక్ట్ లెన్సులు లేవు, కళ్ళజోడు పెట్టుకునేదాన్ని. ఆ రోజుల్లో నేను బాగా సన్నగా కూడా ఉండేదాన్ని. మీరు కొంచెం ప్రయత్నం చేస్తే మీ చెల్లెలు రేణుక స్నేహితురాలు మీకు తప్పక గుర్తుకు రావచ్చు. నువ్వు సుమవా? అడిగాడు రాజీవ్. మీరు నన్ను చూడగానే గుర్తుపట్టి ఉంటే నేను ఇన్ని తిట్లు తినకుండా బ్రతికిపోయేదాన్ని అని సుమ స్కూటీ మీద ముందుకు కదిలిపోయింది. ఖరీదైన పెన్ల సెట్ను పా మానసకు బహుమతిగా ఇచ్చి దాదాపు పదిహేను నిమిషాల తర్వాత బయటికి వచ్చిన మానసకు తన కోసం ఎదురుచూస్తూ రాజీవ్ కనిపించాడు. I'm sorry, తప్పు నాదే అని రాజీవ్ క్షమాపణలు అడిగాడు. తప్పు నాది కూడా ఉంది. మీ కుశల సమాచారం అడిగి తెలుసుకోకుండా చిన్నపిల్లలా అలిగి లోపలికి వెళ్ళిపోయాను. సునీల్ గారు మీకెలా తెలుసు? మీరు ఇంటి నుండి అంత కోపంగా ఎందుకు బయటకొస్తున్నారు? అడిగింది సుమ. నా టైమే బాగోలేదు. నువ్వెవర్ని కలవడానికొచ్చావు? మానస నా స్టూడెంట్. ఆమెకి నా సబ్జెక్ట్లో అందరికంటే ఎక్కువ మార్కులొచ్చాయి. సాయంత్రం పార్టీకి నేను రాలేకపోతున్నా, అందుకే ఇప్పుడే గిఫ్ట్ ఇచ్చి వెళ్దామని వచ్చాను. మీ స్టూడెంట్ నాకు కూతురు. ఎనిమిదేళ్ల క్రితం ఆమె తల్లి నుండి నేను విడాకులు తీసుకున్నాను. నా కూతురికి నచ్చిన వస్తువు బహుమతిగా ఇచ్చేందుకు ఆమెను మార్కెట్కి తీసుకువెళ్ళలేకపోయినందుకు నేను కోపంగా ఉన్నాను. అప్పుడే నీ తప్పు లేకపోయినా నిన్ను నానా మాటలు అనేశాను. I am పదే పదే సారీ చెప్పొద్దు ప్లీజ్ అంటూ సుమ అతడిని ఆపేసింది. ఇప్పుడు నీ గురించి చెప్పు, నీ కుటుంబం గురించి. నేనింకా పెళ్ళే చేసుకోకపోతే కుటుంబం ఎక్కడి నుంచి వస్తుంది అంటూ సుమ చిన్నగా నవ్వింది. ఇంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదు? అడిగాడు రాజీవ్. నేను చేసుకునేదాన్నే, కాని నన్ను చేసుకునేందుకు ఎవరూ ముందుకు రాకపోతే ఏం చెయ్యను అంది సుమ.
పరిహాసాలు మాని నిజం చెప్పు. నిజం చెప్పాలంటే కుటుంబ పరిస్థితుల ముందు మనిషి నిస్సహాయుడు. నాన్న సమయానికి ముందే ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. అమ్మ ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటుంది. నేను తప్ప ఆమెను చూసుకునేందుకు ఎవరూ లేరు. నేనంటే ఎవరికైనా ప్రేమ అంటే అదీ లేదు. అంత అందగత్తెను కాను, పోనీ ధనవంతుల అమ్మాయినైనా కాను. నన్ను ఎవరైనా అడిగి తమ ఇంటి కోడలుగా చేసుకోవడానికి అంది సుమ. నువ్వు చెప్పింది వాస్తవం. పరిస్థితులను ఎవరూ అదుపు చేయలేరు అంటున్న రాజీవ్ కళ్లల్లో కన్నీళ్లు ఉబికి రావడంతో ముఖం పక్కకి తిప్పుకున్నాడు. మీరిప్పుడెక్కడికెళ్తున్నారు? అడిగింది సుమ. బెంగళూరు. బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు? ఈరోజు సాయంత్రం పార్టీ అటెండ్ చేయరా? చెయ్యను. ఎందుకని? నేను అవమానాలకు గురికావడం, మరింతగా బాధపడటం నాకిష్టం లేదు. ప్రస్తుతానికి మీరు బెంగళూరు వెళ్లడం లేదు. మా ఇంటికి లంచ్కొస్తున్నారు. నా వెనక కూర్చోండి అంటూ సుమ తన వెనక సీటు వైపు చేయి చూపించింది. నాకు ఏం తినడానికి మూడ్ లేదు అన్నాడు రాజీవ్. నాతో తిట్లు తినకూడదు అనుకుంటే మారు మాట్లాడకుండా నా వెనక సీట్లో కూర్చోండి అంది సుమ. టీచర్ అయ్యి చాలా పలుకుబడి చూపిస్తున్నావే అంటూ మొదటిసారి సహజంగా హాయిగా చిరునవ్వు నవ్వాడు రాజీవ్. చూడు, లంచ్ ఎక్కడైనా బయట తినడానికి నువ్వు సిద్ధమైతే నేను నీ వెనక కూర్చుంటాను. అతని ప్రస్తావన విని సంతోషించి అయితే చైనీస్ ఫుడ్ తినడానికి వెళ్దాం అంది సుమ. షూర్ అని నవ్వుతూ రాజీవ్ స్కూటీ వెనక సీటు మీద కూర్చున్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ సమయం చాలా వేగంగా గడిచిపోయింది. మొదట చైనీస్లో భోజనం చేశారు. ఆ తర్వాత పార్క్లో తిరిగారు. నవ్వుతూ తుళ్ళుతూ కబుర్లు చెప్పుకుంటుంటే సమయం ఎలా గడిచిందో వాళ్లకు తెలియకుండానే గడిచిపోయింది. రాజీవ్కి ఎలాగో నచ్చచెప్పి బెంగళూరుకి వెళ్లకుండా ఆపగలిగింది సుమ. సుమ కూడా తనతో పాటు పార్టీకి వచ్చే షరతు మీద రాజీవ్ మానస ఫంక్షన్కి హాజరవ్వడానికి సిద్ధపడ్డాడు. పార్టీకి వెళ్లేందుకు తయారవ్వడానికి సుమ ఇంటికి వెళ్ళింది. అప్పుడు రాజీవ్ తన పాత స్నేహితుడు విజయ్ని కలవడానికి వెళ్ళాడు. కొద్దిసేపటికి మానస కోసం ఒక అందమైన డిజైనర్ వాచ్ కొన్నాడు. వాళ్ళిద్దరూ ఎనిమిది గంటలకు పార్టీ బాంకెట్ హాల్లో దగ్గర కలుసుకున్నారు. రాజీవ్ సుమ చీర అందం పొగిడేసరికి ఆమె ముఖంలో సంతోషం విరిసింది. బాంకెట్ హాల్లో మానస తన తల్లి సవతి తండ్రితో నిల్చున్న దగ్గరికి వాళ్ళిద్దరూ కలిసి వెళ్లారు. రాజీవ్ మానస చేతికి రిస్ట్ వాచి పెట్టి, నా బంగారు తల్లి, ఈ ప్రపంచంలోని ఆనందాలన్నీ నీకు సంప్రాప్తించాలి అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత సునీల్తో, సునీల్ గారు, నేనెప్పుడూ ఒక మంచి తండ్రిని కాని భర్తను కాని కాలేకపోయాను. నవ్య మానసలను మీరు చక్కగా చూసుకున్నారు. ఈ రోజున మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా నా కారణంగా మీ ఇంట్లో ఎలాంటి ఒత్తిడి కలగకుండా నా సాయశక్తులా ప్రయత్నిస్తాను, చాలా గంభీరంగా అన్నాడు.
మానస కూడా క్షణకాలం పాటు మానసిక ఒత్తిడుల నుండి విముక్తి పొంది రాజీవ్ గుండెల మీద వాలిపోయింది. ఆ తర్వాత పార్టీకి హాజరైన తన స్నేహితులందరికీ తండ్రిని పరిచయం చేసింది. ఆ తర్వాత తన తండ్రి టీచర్ చేతులను పట్టుకొని బలవంతంగా డాన్స్ ఫ్లోర్ వైపు తీసుకెళ్ళింది. మానస డాన్స్ ఫ్లోర్ నుండి కిందికి వెళ్ళిపోయిన తర్వాత కూడా రాజీవ్ సుమలు కలిసి చాలాసేపు డాన్స్ చేశారు. అంతా సందడిగా ఉండటంతో ఏమీ మాట్లాడుకోలేకపోయినా పరస్పరం కలిసి ఉండటంతో కలుగుతున్న ఆనందం ఎంత ప్రయత్నించినా వాళ్ల ముఖాల్లో దాగలేదు. సుమను తీసుకెళ్లడానికి ఆమె మామయ్య వచ్చాడు. సుమ వెళ్ళిపోయేటప్పుడు ఆమె కళ్లల్లోకి తొంగి చూస్తూ, రాజీవ్, రేపు మీ అమ్మగారిని కలవడానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. రాజీవ్ అన్న ఈ మాటనే గుర్తు చేసుకుంటూ ఉన్న సుమకి అర్ధరాత్రి వరకు నిద్రపట్టలేదు. ఆయన ఉదయం త్వరగా నిద్రలేచి రాజీవ్ స్వాగత ఏర్పాట్లలో మునిగిపోయింది. ఎంతో శ్రద్ధగా మధ్యాహ్న భోజనం వండి సిద్ధం చేసింది. మధ్యాహ్నం రెండు గంటలైనా రాజీవ్ రాకపోవడంతో ఆమె మనస్సు చాలా చివుక్కుమంది. తన తల్లి వేసే ప్రశ్నల నుండి తప్పించుకునేందుకు తన గదిలో బందీ అయిపోయింది. రాజీవ్ అనుకున్న సమయానికి సుమ ఇంటికి వెళ్లేందుకు స్నేహితుడి ఇంటి నుండి బయలుదేరారు. ఆమెకి బహుమతిగా ఇవ్వడానికి ఒక అందమైన బొకేను కూడా తయారు చేయించాడు. కానీ దారిలో కాలు అరటి తొక్క మీద పడి జారిపోయాడు. చేతిలో చాలా పెద్ద బొకే ఉండటంతో తనని తాను సంభాళించుకోలేకపోయాడు. అతని తల ఫుట్పాత్కు గట్టిగా గుద్దుకుంది. కళ్ళు బాయిర్లు కమ్మాయి. కళ్ల ముందు చీకట్లు అలుముకున్నాయి. దారిన పోయేవాళ్లు అతడిని లేపి దగ్గర్లో ఉన్న ఆసుపత్రిలో చేర్చారు. డాక్టరు అతనికి వైద్యం చేయడం ప్రారంభించాడు. స్పృహ రాగానే ఆసుపత్రి నుండి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ డాక్టరు, అతని స్నేహితుడు విజయ్ రాజీవ్ను వెళ్లకుండా ఆపారు. సుమను కలవాలని పరితపించాడు అతను. సుమ ఫోన్ నెంబర్ కూడా తన వద్ద లేకపోవడంతో తనకు జరిగిన యాక్సిడెంట్ గురించి ఆమెకు తెలియచేయలేకపోయాడు. తన కూతురికి ఫోన్ చేసి సుమ నెంబరు తెలుసుకునే బాధ్యతను ఆమెకు అప్పగించాడు. అయితే తను ఆసుపత్రిలో ఉన్న విషయం మానసకు చెప్పలేదు అతను. ఒక్క అరగంటలోనే మానస స్కూల్లో మరో టీచర్ను అడిగి సుమ ఫోన్ నెంబర్ తెలుసుకుని తండ్రికి చెప్పింది. వెంటనే రాజీవ్ సుమకి ఫోన్ చేశాడు. మీరు చెప్పే సాకులేమీ నేను వినదలుచుకోలేదు అంటూ అవతలి వైపు నుండి రాజీవ్ గొంతు వినిపించగానే అతనికి ఎలాంటి వివరణ ఇవ్వనివ్వలేదు సుమ. అంత కోపం తెచ్చుకోవలసిన అవసరమేమీ లేదు. నేను హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాను, అందుకే రాలేకపోయాను అని చెప్పాడు రాజీవ్. మీకేమైంది? కంగారుగా అడిగింది సుమ. ఏంటి మొత్తం కథంతా ఫోన్లోనే వినేస్తావా?
నాకు ముందు హాస్పిటల్ అడ్రస్ చెప్పండి, నేను వెంటనే మీ దగ్గరికి వస్తున్నాను అంటున్న సుమ మాటల్లో కనిపించిన ఆత్మీయతా భావం రాజీవ్ చెవులకు ఎంతో మధురంగా వినిపించింది. పదిహేను నిమిషాలలోపే ఆస్పత్రికి చేరుకున్న సుమ గదిలో రాజీవ్ తలకు ఉన్న కట్టుని చూసి ఏడవసాగింది. రాజీవ్ ఆమె కన్నీళ్లు తుడిచి, నాకిప్పుడు చాలా బావుంది, అయినా ప్రస్తుతం నేను ఈ లోకంలో నుండి వెళ్ళిపోయే మూడ్లో అస్సలు లేను అన్నాడు కొంటెగా. అయినా అపశబ్దాలు మాట్లాడకండి అంటూ సుమ తన చేతితో రాజీవ్ నోటిని మూసింది. రాజీవ్ ఆమె చెయ్యి పట్టుకొని, నేను బెంగళూరులో ఉద్యోగం మానేసి హైదరాబాద్లో స్థిరపడాలని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. ఆ మాటకి ఆశ్చర్యపోయి సుమ, ఉద్యోగం మానేస్తారా, ఎందుకు అంది. ఎందుకంటే ఇక్కడే ఏదో ఒక జాబ్ చూసుకుంటాను. ఇదే కాక ఇక్కడ స్థిరపడటానికి మరో కారణం కూడా ఉంది. అదేమిటి అంటున్న సుమ ముఖంలో ఎంత వద్దు అనుకుంటున్నా సిగ్గు తొణికిసలాడింది.